ఈ పసుపుని వాష్ చేసుకొని డైరెక్ట్గా మిషన్లో వేసుకోవచ్చు. విత్ స్కిన్ వేసుకుంటే ఆయిల్ వస్తుంది, స్కిన్లో కొద్దిగా ఆయిల్ ఉంటుంది. లేదు వితౌట్ స్కిన్ కావాలి అనుకుంటే ఇలా మిషన్లో వేసుకుంటే స్కిన్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పోతుంది. ట్వంటీ పర్సెంట్ నేను చేత్తో తీసుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ స్కిన్ పోయే మిషన్స్ కూడా ఉన్నాయి మార్కెట్లో. ఇప్పుడు నేను ఒక చిన్న మిషన్లో వేస్తాను, అంటే ఆ మిషన్లో వేస్తాను, స్కిన్ పోతుంది. ఇది ఇది వచ్చేసి ఇదిగో ఇట్లా నేను రెండు రెండు చూపిస్తాను చూడండి. విత్ స్కిన్ ఇవి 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 ఈ తోలు తీసినాయి కాబట్టి ఈ మిషన్ వచ్చేసేసి పర్ డే హండ్రెడ్ కేజీస్ కంటే ఎక్కువ రాదు. హండ్రెడ్ కేజీస్ చేసుకోవచ్చు, హండ్రెడ్ అంతే, నా వన్ ఫిఫ్టీ కూడా కష్టమే స్టార్టింగ్ వస్తుంది. కానీ నెక్స్ట్ ఇయర్ వచ్చే కొంది హండ్రెడ్ కేజీస్ పర్ డే అంటే గంటకు వచ్చి పది కేజీల కంటే ఎక్కువ వేయలేము. వేరే కమర్షియల్ మిషన్స్ వేరే మిషన్స్ నేను సొంతంగా తయారు చేయించాను. ఆ మిషన్లో నీకు డైలీ నాలుగు టన్నుల నుంచి పది టన్నుల దాకా వేసుకోవచ్చు ఆ మిషన్లో. ఈ మిషన్ వచ్చేసి నేను నాకు ల్యాబ్లో నాకు రీసెర్చ్ కోసం దానికి పనికొస్తుంది అని చెప్పేసి నేను ఈ నేను ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్లో నేను ఢిల్లీ నుంచి తెచ్చుకున్నాను ఈ మిషన్. నేను సొంత సొంతంగా తయారు చేయించుకున్నాను. ఇంకొక మిషన్ కూడా ప్రాసెస్ ఉంది, తయారు చేయిస్తున్నాము. అంటే కాస్ట్ కటింగు ఒక యాభై అరవై వేలల్లో ఒక మిషన్ దొరికేటట్టు కన్జ్యూమర్కి దొరికి స్మాల్ యూనిట్ లాగా ఒక అన్ఎంప్లాయ్మెంట్ పెట్టుకొని తను బతుకు తను బతకడానికి అన్నట్టు ఒక మిషన్ తయారు చేస్తున్నాను. ఆ మిషన్ మోస్ట్లీ ఒక సక్సెస్ అయింది, కాకపోతే ఇంకా ఫైనాన్స్ స్ట్రగుల్తో అది ఆగిపోయింది అక్కడ. ఆ మిషన్ కనుక బయటకు వచ్చిందంటే ఇప్పుడు అది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఫిఫ్టీ నుంచి సిక్స్టీ థౌజండ్ అంటే బడ్జెట్ తక్కువ అయిపోతుంది కదా. వన్ అండ్ హాఫ్ ల్యాక్లో యూనిట్ పెట్టుకోవచ్చు, ఒక రైతైనా పెట్టుకోవచ్చు, ఎకరం రెండు ఎకరాలు వేసిన మనిషి ఆ మిషన్ కొనుక్కొని తను సొంతంగా చేసుకోవచ్చు. లేదంటే అన్ఎంప్లాయ్మెంట్ కానీ లేకపోతే ఆ రా రా మెటీరియల్ పసుపు కొనుక్కొని తను సొంతంగా అయినా చేసుకోవచ్చు. మల్టిపుల్గా యూజ్ అవుతాయి ఇవి. ఇలా తయారు చేసిన తర్వాత నేను వెజిటబుల్స్ నుంచి ఒక ప్రిజర్వేటివ్ తయారు చేసాం మేము మూడు రకాలు. ఆ ప్రిజర్వేటివ్ కనుక వేసి మీరు ఫ్రీజర్ టెక్నాలజీలో కనుక తీసుకెళ్తే మీకు ఏ ఏ ఏ పసుపు ఏ సీడ్ పసుపు తీసుకొని మీరు ప్రోడక్ట్లు చేయాలనుకుంటే మీకు అదే సీడ్ పసుపు యాజ్ ఈజ్గా వస్తుంది. ఫోర్ పర్సెంట్ కర్క్యూమా, ఫైవ్ పర్సెంట్ కర్క్యూమా, సిక్స్ పర్సెంట్ కర్క్యూమా అని చెప్పేసి మీకు అవన్నీ యాజ్ టీజ్ వస్తాయి. అదే ఈ ప్రిజర్వేటివ్ వేయకుండా ఎండలో పెడితే మటుకు డార్క్ అయిపోతాయి. డార్క్ అయిపోతే మళ్ళీ సేమ్ సేమ్ ప్రాసెస్ అయిపోద్ది. ఎండలో ఎండబెట్టడం కాకుండా ఈ ప్రాసెస్ ప్రిజర్వేటివ్ అన్నీ చేసుకొని ఫ్రీజర్ టెక్నాలజీ తీసుకుంటే ఇందులో ఉన్న మెడిసిన్ శాతం అన్నీ నీకు యాజ్ టీజ్ ఉంటాయి. పచ్చిలో ఏమైతే ఉన్నాయో ఇందులో కూడా అవే ఉంటాయి.